ఇలా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలతో ఎప్పటికప్పుడు ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో ప్రజల యొక్క సంతోషానికి కావాల్సిన స్థితిని కల్పించడమే నా బాధ్యత. నేను ప్రజలకు మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నాకు ఇంకా వేరే జీవితం లేదు ప్రజలారా, మీరు తప్ప నాకు వేరే లోకం లేదు. నాకు కుటుంబమైనా, నా జీవితమైనా, నా సుఖమైనా, నా దుఃఖమైనా, నా విజనైనా, నా ఆలోచనలైనా, నా ధనమైనా, నా స్వార్థమైనా ఒక్కటేమిటి, సర్వము మీరే. ఈ నియోజకవర్గంలోని ప్రజలను ఎంత సంతోషంగా నేను ఉంచగలుగుతానో అదే నా జన్మ చరితార్థం. నా జన్మకు అర్థం కూడా అదే. ఈశ్వరుడు నన్ను పుట్టించడానికి కారణం కూడా ఇదేనేమో. ఈ నియోజకవర్గ ప్రజల యొక్క రుణం తీర్చుకోవడానికి వారు నాకు ఇచ్చిన గౌరవాన్ని, వారు నాకు ఇచ్చిన కీర్తి ప్రతిష్టలకు ప్రతిఫలమే వారికి నేను సేవ చేయడం. అందుకే ఈ నియోజకవర్గ ప్రజలకు కావాల్సిన మౌలికమైన వసతులను సంపూర్ణంగా అందించేంత వరకు విశ్రాంతి లేకుండా పనిచేస్తా, నిర్విరామంగా పనిచేస్తా. ప్రభుత్వంలోని అన్ని శాఖలను ఉపయోగించి ప్రజలకు కావలసిన వసతులను, అభివృద్ధిని అందిస్తా. అప్పుడప్పుడు అవసరమైనప్పుడు మా సొంత డబ్బులను వెచ్చించడానికి కూడా వెనుకాడం అవసరమైనప్పుడు. ఈ సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయల సంక్షేమాన్ని ఇచ్చినాం, వేల కోట్ల రూపాయలతో అభివృద్ధిని చేస్తా ఉన్నాం, వేల కోట్ల రూపాయలతో పేదవారి యొక్క సొంత ఇంటి కలను పూర్తి చేయబోతా ఉన్నాం. రేపు డిసెంబర్ 21 తారీఖున వస్తే కొన్ని వేల ఇండ్లు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పేదవారికి సొంత ఇంటి కల నెరవేర్చే ప్రయత్నంలో భాగంగా ఇంటి బీగాలు ఇస్తాం. గురవైతోటలో ఉండే 2 కోట్ల రూపాయలతో నాడు నేడు మన బడికి కార్యక్రమం కింద 2 కోట్ల రూపాయలతో స్కూల్ను బాగు చేసి పిల్లలకు స్కూల్ కానుకగా ఇవ్వబోతున్నాం. 700 మంది దివ్యాంగులకు వారికి కావాల్సిన పరికరాలను ఆ రోజు అందించబోతా ఉన్నాం. ఇలా ఒకటేమిటి, ఎన్నో మంచి కార్యక్రమాలతో ప్రతినిత్యం ఈ నియోజకవర్గ ప్రజలను పలకరించడమే నా బాధ్యత. ఈ ఊరిని సంతోషంగా ఉంచడమే నా బాధ్యత. ఈ ఊరిని అభివృద్ధి పదంలోకి తీసుకుపోవడమే నా నాయకత్వానికి చిట్ట చివరిగా మజిలీ అదే. అంతకంటే వేరేది నాకేమీ లేదు.
ఈ ప్రయత్నంలో, ఈ ప్రయాణంలో నాకు తోడుగా నిలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అయితే, అంతకంటే ప్రధానంగా తోడుగా నిలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న నా పార్టీ కార్యకర్తలు, నాయకులు. వీరు లేకపోతే రాచమల్లు లేడు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాచమల్లు బలంగా ఉండడానికి కారణం ప్రజల ప్రేమ ఒకటైతే, రెండవది నా పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్, నాయకులు, వారి యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు, నా పట్ల వారికి ఉండబడినటువంటి అచంచలమైన ప్రేమ, నిబద్ధత పార్టీ పట్ల. ఇదే నన్ను ఇంత దూరం ప్రయాణం చేయించగలిగింది. ఇన్ని విజయాలను పార్టీకి నేను అందించగలిగినా, ఇన్ని ప్రయోజనకరమైన కార్యక్రమాలను ప్రజలకు చేయగలిగినామంటే కారణం నా వారే, నా పార్టీకి సంబంధించిన నా సహచర మిత్రులు, నా సోదరులు, నా చెల్లెళ్ళే. ఇది జగమెరిగిన సత్యం. దేశవ్యాప్తంగా చెప్తా ఉంది ఆంధ్రప్రదేశ్ దేశమంతా. పులివెందుల తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన నియోజకవర్గం, పటిష్టమైనటువంటి నియోజకవర్గం, బలమైనటువంటి క్యాడర్ ఉంది. ఎక్కడే కానీ లుకలుకలు లేవు. చిన్న పెద్ద ఎప్పుడో టీకప్పులో తుఫానులాగా ఒకటో అరో అసమ్మతివాదులు ఏదన్నా వచ్చినా కూడా అది మళ్ళీ అన్నదమ్ముల్లాగా సర్దుబాటు అయ్యే పరిస్థితి తప్ప తీవ్ర స్థాయిలో చెప్పుకోదగిన అసమ్మతి కానీ అసమ్మతి నాయకులు కానీ పార్టీకి ఇక్కడ లేరు. ఇంత బాగా పార్టీ పటిష్టంగా ఉంటే బాధ కలిగించే అంశం, జర్నలిజంలో ఏ పత్రికలైతే సత్యానికి సాక్ష్యంగా నిలబడాలనో ఆ పత్రికలు అబద్ధానికి వారసులుగా నిలబడుతున్నారు. అది బాధ కలిగే అంశం. పత్రిక అంటే సత్యానికి సాక్ష్యం. కానీ కొన్ని పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, ABN ఇటువంటివన్నీ కూడా ఛానల్స్ కానీ, ఈనాడు పత్రిక కానీ, ఆంధ్రజ్యోతి పత్రిక కానీ అబద్ధానికి వారసులుగా ఉన్నారు. ఇంతింత పెద్ద కథనాలతో వార్తలను ప్రసారం చేసేదానికి వాళ్ళు కంకణబద్ధులైనారు. ఎవరి కోసం? పత్రికలు ప్రజల కోసం పనిచేస్తున్నాయా, లేకుంటే రాజకీయ పార్టీల కోసం పనిచేస్తున్నాయా? రాజకీయ పార్టీల కోసం పత్రికలు పనిచేయాల్సిన పరిస్థితి మీకు దాపరిస్తే గన దాని పత్రిక అని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కరపత్రిక అని పెట్టుకోవచ్చు. ఇది తెలుగుదేశం పార్టీ కరపత్రిక, ఇది మరో రాజకీయ పార్టీ కరపత్రిక అని పెట్టుకోవచ్చు. మననే ప్రొద్దుటూరులో ఒక కథనం రాసినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ భోజనాన్ని పిలిస్తే, మా పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ భోజనానికి పోతే భోంచేసేటప్పుడు ఫోటోలు తీసుకోరా? అవి ఏమన్నా విడ్డూరమైనటువంటి విచిత్రమైనటువంటి ఫోటోలు అవి ఏమన్నా కాదు కదా. అన్నో స్విమ్మింగ్ పూల్లో లోకేష్ అమ్మాయిలతో స్నానం చేస్తున్నారంటే అది విడ్డూరం. భోజనానికి పోయి భోజనం చేసేటప్పుడు విడ్డూరం ఏముంది దాంట్లో? వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్ భోజనాన్ని పిలిస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు భోజనానికి పోతే భోంచేస్తే అక్కడ పార్టీకి సంబంధించినటువంటి రాజకీయాలకు సంబంధించినటువంటి చర్చ ఏమీ జరగకపోతే దానికి ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు, TV5, ABNలో అసలు ఇంతింత లావు అక్షరాలతో ఇంతింత కాలం తయారు చేసి దానికి మళ్ళీ అందమైనటువంటి నామకరణం, రాచమల్లుకు కోటలకు బీటలు బారినాయి, రాచమల్లు కోటకు బీటలు బారినాయి. ఎంత అసత్యము! అదే కౌన్సిలర్లు మళ్ళా నిన్న కడపకు పోయి ఆంధ్రజ్యోతి విలేకరి దగ్గర, కార్యాలయం దగ్గర పోయి నిరసన వ్యక్తం చేసినారు. అయ్యా ఇదిగో భోజనానికి పోయిన కౌన్సిలర్లు మేమే, మేము భోజనానికి పోతే మీరు ఈ విధంగా రాయడం న్యాయమా? మమ్మల్ని ఏమైనా ఒక మాట అడిగినారా మీరు? మీరు పార్టీకి అసమ్మతివాదులా, ఎమ్మెల్యేకి అసమ్మతివాదులా? భోజనం దగ్గరికి మీరు పోయినప్పుడు అసమ్మతితోనే మీరు పోయినారా? ఏం చర్చ జరిగింది అని మమ్మల్ని మీరు అడిగి మా ద్వారా సమాచారాన్ని తీసుకొని మీరు పత్రికల్లో రాసి ఉంటే బాగుండేది కదా, ఇట్లా రాయడం తప్పు కదా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 40 మంది కౌన్సిలర్లు అక్కడికి పోయి చైర్మన్తో సహా ఏకవాక్యముతో మీరు రాసిన కథనాలు తప్పు అని చెప్పి ప్రశ్నిస్తే సమాధానం లేదు. అంతకు మించి ఒక అడుగు ముందుకేసి గట్టిగా మాట్లాడితే అది ప్రజాస్వామ్యంలో విరుద్ధమైన చర్య అవుతుంది, శాంతికి భంగం కలిగించే చర్యలు అవుతాయి. అవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాచమల్లు ఎప్పుడు చేపించాడు. నేను ఇప్పుడు కూడా ఆ పత్రికలు కానీ ఏ పత్రికలు కోరుకుండేది అందరి పట్ల సమానంగా ఉండండి. సాక్షి పత్రిక కూడా చెప్తా ఉన్నా, వీరారెడ్డికి కూడా, ఎస్ సాక్షి ఛానల్ కూడా చెప్తా ఉన్నా, ప్రపంచమంతా ఎట్లా ఉన్నాయి, ప్రొద్దుటూరు నియోజకవర్గం వరకు రాచమల్లు అభ్యర్థన, అన్ని పార్టీల పట్ల సమానమైనటువంటి స్థాయిని మీరు కనపరచండి. మంచి చేసిన వార్తను గొప్పగా చూపించండి, చెడ్డ చేసిన దాన్ని వెలుగులోకి తీసుకురండి, ప్రజలకు మేలు చేసేదానికోసం ప్రయత్నం చేయండి. అంతే తప్ప నాకు అనిపిస్తుంది ఒక్కోసారి, నిజమే జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 చెప్తా ఉండే మాట నిజం. మాతో కొట్లాడుతుండేది తెలుగుదేశం పార్టీ కాదు, మాతో కొట్లాడుతుండేది ఈ పత్రికలే.